నమస్తే అండి. కర్కాటక రాశి వారికి జనవరి 1వ తేదీ నుండి జనవరి 31వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు ఈ నెలలో ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు విషయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. మీరు అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొన్ని ఒత్తిళ్లకు గురయ్యే సమయమనే చెప్పవచ్చు. ఆచితూచి వ్యవహరించండి. ప్రతి విషయంలో సమయానుకూలంగా ఉండండి. స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మీకు చేతికి రావాల్సిన డబ్బులు సమయానికి అందుతాయి. ఖర్చులు అధికంగా చేస్తారు. చేసే ఖర్చుల మీద దృష్టి సాధించవలసిన సమయమనే చెప్పవచ్చు. ఓర్పు సహనంతో ఉండడం వల్ల కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆదాయ మార్గాలకు కృషి చేస్తారు. మీరు అనుకున్న పనులు బాధ్యతగా నిర్వహిస్తారు. స్వల్పపాటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. దూకుడు మరియు నిర్లక్ష్య వైఖరితో ఉండడం ద్వారా విరోధాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. తోటి ఉద్యోగస్తులతో సానుకూలంగా ఉండండి. ప్రమోషన్ల కోసం చూసే వారికి జనవరి 23 తేదీ తరువాత మంచి సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ మాసం అనుకున్న లాభాలు సాధిస్తారు. ప్రతి విషయంలో ఏకాగ్రతగా ఉండవలసిన సమయం ఇది. నూతన వ్యాపారస్తులు బాధ్యత అవసరం. పెట్టుబడులు పెట్టేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించవలసిన సమయం ఇది. శత్రు సంఖ్య తగ్గే సమయమనే చెప్పవచ్చు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలకు అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. రాత్రి సమయంలో ప్రయాణాలకు అనుకూలమైన సమయం కాదని చెప్పవచ్చు. స్నేహితులతో స్నేహపూర్వకంగా ఉంటారు. బంధువులతో సమయానుకూలంగా ఉండండి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సలహాలు అందుతాయి. కోర్టు విషయాల్లో అనుకూలమనే చెప్పవచ్చు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. ఈ రాశివారు శివుణ్ణి, శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.